మాఘమాసంలోని కృష్ణపక్షంలో వచ్చే అమావాస్యని మౌని అమావాస్య అంటారు. మౌని అమావాస్య నాడు పవిత్రమైన నది లేదా నీటి ప్రదేశంలో స్నానం చేయడం, దానం చేయడం ప్రత్యేక ప్రాముఖ్యతను చెప్పబడింది. మౌని అమావాస్య నాడు దానం చేయడం, స్నానం చేయడం వల్ల సకల పాపాలు నశించి కోరిన ఫలితం లభిస్తుందని చెబుతారు. అంతేకాదు, మౌని అమావాస్య రోజు మగపిల్లలు ఉన్న ప్రతి తల్లి ఈ చిన్న పరిహారం చేస్తే మీ ఇంట్లో ఆనందాలకు హద్దులు ఉండవు. మరి మౌని అమావాస్య ఎప్పుడు వచ్చింది, ఆ రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. మౌని అమావాస్య రోజు చాలా ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. ఈ రోజున ఉపవాసం, పవిత్ర నదిలో స్నానం చేయడం ముఖ్యం. మౌని అమావాస్య రోజున మౌనవ్రతం చేస్తూ ఉపవాసం పాటిస్తారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మాఘమాసంలో ఫిబ్రవరి తొమ్మిదిన మౌని అమావాస్య వచ్చింది. మౌని అమావాస్య రోజున స్నానం చేయడం, దానం చేయడం ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంటుందని నమ్ముతారు. ఈ రోజు దానం చేయడం వల్ల పదహారు రెట్ల ఎక్కువ ఫలాలు లభిస్తాయని నమ్ముతారు. మౌని అమావాస్య రోజున బట్టలు, దుప్పట్లు, ఆహారం, నెయ్యి, బెల్లం, నల్ల నువ్వులు, బంగారం, ఆవులు మొదలైన వాటిని దానం చేయడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ రోజున ఉదయాన్నే పుణ్య స్నానం చేయండి. నదీ స్నానం చేయలేని పక్షంలో ఇంట్లో స్నానం చేసే నీటిలో గంగాజలం వేసి స్నానం చేయండి. సూర్య భగవానునికి నీరు సమర్పించడం మర్చిపోవద్దు. ఈ రోజున పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసి చేపలకు తినిపించండి. పిండిలో చక్కెర కలిపి చీమలకు తినిపించండి. అలాగే ఈ రోజున ఆవుకి పిండిలో నువ్వులు కలిపి తినిపించండి. ఇలా చేస్తే మీకు పట్టిన దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ అమావాస్య నాడు ఖచ్చితంగా చేయవలసిన కొన్ని పరిహారాలు ఉన్నాయి. అవేంటంటే, బ్రహ్మ ముహూర్తంలో స్నానం ఆచరించాలి. ఆ సమయంలో నీటిలో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ వేసుకుని ఆ నీటితో తలస్నానం చేయండి. ఇక కొడుకులు ఉన్న ప్రతి తల్లి మీరు మీ కొడుకు అభివృద్ధి చెందాలి అనుకునేవారు ఈరోజు పరిహారం చేసి వారికి పట్టిన దృష్టి దోషాలను తొలగించుకోవచ్చు. కాబట్టి ఈ చిన్న పరిహారం చేయండి. అదేంటంటే, ఒక చిన్న వస్త్రాన్ని తీసుకోండి. ఎరుపు రంగు కానీ లేకపోతే పసుపు పచ్చ రంగు కానీ వస్త్రాన్ని తీసుకొని దాంట్లో కొంచెం కళ్ళు ఉప్పు వేయండి. వేసిన తర్వాత ఒక నాలుగైదు లవంగాలను కూడా అందులో వేయండి. ఈ దృష్టి దోషాలను నివారించడానికి లవంగాలు, ఉప్పు చాలా ముఖ్యమైనవి. ఉప్పుతో దిష్టి తీయడం మనం చూస్తూనే ఉంటాం. అలాగే లవంగాలకు కూడా ఇటువంటి శక్తి అధికంగా ఉంటుంది. అలాగే దానిపైన కొంచెం కుంకుమను కూడా వేయండి. కుంకుమ నీటితో దిష్టి తీయడం కూడా మనం చూస్తూ ఉంటాం. ఈ మూడు పదార్థాలు ఆ వస్త్రంలో వేసి తర్వాత ఒక మూటలాగా కట్టండి. ఈ మూట మీ ఎడమ చేతిలో పట్టుకుని మీ కొడుకును తూర్పు ముఖంగా కూర్చోబెట్టి వారు ఎడమ చేయి వైపు నుంచి వారి చుట్టూ తిప్పండి. తర్వాత ఎవరూ తిరగని ప్రదేశంలో కానీ, ప్రవహించే నీటిలో కానీ, లేదా ఏదైనా చెట్టు మొదట్లో కానీ, అంటే ఎవరూ తొక్కకుండా వేసి మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఈ విధంగా కనుక మీరు చేశారంటే మీ కొడుకులపై ఉన్న దృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. ఇలా చేస్తే మీ కొడుకులు ఖచ్చితంగా అభివృద్ధిలోకి వస్తారు.
తప్పనిసరిగా కొడుకులు ఉన్న ప్రతి తల్లి ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ వస్తున్న ఈ అమావాస్య రోజు ఈ చిన్న పరిహారాన్ని తప్పక చేసి చూడండి. మంచి ఫలితాలు పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.